ప్రియమైన నా బంధువులకు, నా శ్రేయోభిలాషులకు విజ్ఞప్తి. రేపు అనగా పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగున జరగబోతున్న మన సారస్వత సార్వత్రిక ఎన్నికల్లో అటు పార్లమెంటుకి కానీ అసెంబ్లీలోకి కానీ మీరు మీ యొక్క అమూల్యమైన ఓటుని నా కోసం నా కోసం నా కోసం మీరందరూ కూటమికి అంటే జనసేనకి, తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీకి కమలం గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద, జన గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేసి ఓటు వేయగలరని వేడుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే నేనేంటో, నా వ్యక్తిత్వం ఏంటో మీకు అందరికీ తెలుసు. నేను నేను సహజంగా సహాయపడే వ్యక్తినే కానీ ఎవరికి హాని చేసే వ్యక్తిని కాను. అంటే నేను మీకు అంటే మీకు చిన్నప్పటి నుంచి మీకు తెలుసు నేను నేనేంటి అనేది. నా వ్యక్తిత్వం తెలుసు కనుక నేను నేను ఒక మంచి వ్యక్తిని మీరు అనిపి మీకు అనిపిస్తే, నేను సపోజ్ నేను ఒక పర్సెంట్ అంటే వంద పర్సెంట్ కావచ్చు, అంత మంచివాడుగా మీరు అనుకుంటే నాకన్నా వంద రెట్లు మంచివాడు పవన్ కళ్యాణ్ అండి. అంత నేను నేను మీకు చేశాను అనుకుంటే, నేను మంచివాడు అనుకుంటే నాకన్నా వంద రెట్లు మంచివాడు పవన్ కళ్యాణ్. అంత బాగా మంచివాడు, అంత అంత బాగా పనిచేయగలడు, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాడండి. నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాడు. చేతులెత్తి వేడుకుంటున్నాను, మీరు పొరపాటును కూడా తప్పు చేయకండి. దయ ఉంచి ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు. ఎందుకంటే ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే అవకాశం. మన ఏమరపాటున ఉన్నా కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గెలవడు, నా నాకు తెలిసి వంద శాతం గెలవడు. ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తే అతను పొరపాటును కూడా రాజకీయంలో సాహసం చేయడు. ఈ యొక్క తప్పుడు పనులు, అరాచకం, దోచుకోవడం, ఈ ఫ్యాక్షన్స్ అన్నీ చేయడండి, హత్యలు చేయడు. అవి తగ్గుతాయని నా యొక్క వేడిక. ఎందుకంటే గమనించండి, సొంత తల్లి ఆయనకి వ్యతిరేకంగా కూతురికి ఏమని చెప్పిందండి. అంటే తల్లి వ్యతిరేకం, చెల్లి వ్యతిరేకం, తండ్రిని చంపాడని చెప్పి ఆయన మీద అపవాదు ఉంది, బాబాయిని చంపాడని ఆయన మీద అపవాదు ఉంది. ఇటువంటి వ్యక్తి ఎందుకు మీరు కోరుకుంటున్నారో నాకు తెలియట్లేదు. దయచేసి ఈ ఒక్కసారికి నా యందు దయించి మీరందరూ కూడా కూటమి పార్టీలకు ఓటు వేయమని కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు పొరపాటున జగన్మోహన్ గెలవడు. ఒక పొరపాటున మీరు అటు ఓటు వేసి గెలిస్తే జగన్ రెడ్డి హిట్లర్ అయిపోతాడు. హిట్లర్ గురించి మీరు చదువుకున్నారో లేదో తెలియదు నాకు. హిట్లర్ అనే ఒక వ్యక్తి ప్రపంచంలో అంత మూర్ఖంగా పరిపాలించలేదు, శాసించాడు జర్మనీని. మీకు తెలుసుకోండి ఒకసారి. అంత ఏ అంత అయిపోతాడు. మనం అందరం కూడా మన స్వేచ్ఛ కోల్పోతాం, మన యొక్క ఏమంటారు స్వాతంత్రం కోల్పోతాం. మనం సామాన్యులం, మనం ఎవరితో కూడా పోరాటం చేయలేం. మన బతుకులు బానిస బ్రతుకులు అయిపోతాయని అందులో సందేహం లేదు. కనుక నన్ను అందుకే నేను కోరుతున్నాను, ఒక్కసారి ఈ ఒక్కసారికి కూటమికి వేసి చూడండి, పవన్ కళ్యాణ్ గారిని నమ్మండి. ఆయన మీకు ఏం చేస్తాడో చూడండి. ఒకవేళ చేయలేదు చేయడని చెప్తే నాకు చెప్పండి, నేను పోరాటం చేస్తాను పవన్ కళ్యాణ్ తోటి. నేను ఒక్కనే పోరాటం చేస్తాను, అందులో సందేహం లేదు. కనుక దయించి బంధు బంధువులారా, శ్రేయాభిలాషులారా, మీరు రేపు ఉదయం వెళ్ళి కూటమి అభ్యర్థులకు ఓటేయమని కోరుకుంటున్నాను. మీ సుందరం బాబుని.